నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Tigor X Z plus sir, X Z A plus auto gear vehicle. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. రెండు వేల పద్దెనిమిది పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. జస్ట్ ఎనభై తొమ్మిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. స్టెప్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉంటుంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చింది, మా చాబీ స్టార్ట్ అయి ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా వచ్చింది వెహికల్కు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మేజర్గా అయితే ఏ పీస్ రిప్లేస్ కాలేదు సార్. చిన్న చిన్న క్రాసెస్ స్క్రాచెస్ అవుతున్నాయి. వెహికల్ మొత్తం నెక్సా బ్లూ కలర్ ఉంటుంది. Sony company Android music system ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటో ఆటో గేర్ వెహికల్ ఇది. ఎనభై తొమ్మిది వేల చిల్లర రీడింగ్ ఉంది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా కూడా వచ్చింది సార్ దీనికి. లెదర్ సీటింగ్ తోటి ఉంది. Sorry, auto climate control A C లేదు సార్, మామూలు ఏసీ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Tata Tigor X Z A plus sir ఇది. ఆటో గేర్ వెహికల్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉంటాయి, సారీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటాయి. స్టెప్నీ కూడా ఎయిటీ పర్సెంట్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. వెహికల్ జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే <coughs> వెహికల్ లైన్లో వచ్చి కూడా వెహికల్ చూసుకోవచ్చు సార్. దాదాపు త్రీ టు ఫోర్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, ఎయిట్ పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది నాలుగు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. దాదాపు స్టెప్నీ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది సార్. ఒకసారి రెండు సార్లు యూజ్ చేసినట్టున్నారు వెహికల్కి సంబంధించిన step. Tata Tigor X Z A plus auto gear vehicle, petrol version sir ఇది. పెట్రోల్లో దాదాపు ఫిఫ్టీన్ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది.
బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. నెక్సా బ్లూ కలర్ ఉంది, ఆటో గేర్ వెహికల్. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి లైవ్లో వెహికల్ చూసుకోరు. వెహికల్ కాస్ట్ వచ్చేసి four lakhs seventy five thousand చెప్తుంది సార్. జస్ట్ నైంటీ థౌజండ్ మాత్రమే తిరిగింది వెహికల్. ఎనభై తొమ్మిది వేల చిల్లర అనుకోరు, దాదాపు తొంభై వేల కిలోమీటర్లు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి సార్. అది Tata Tigor X Z A plus auto gear vehicle, రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఎనభై తొమ్మిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. స్టెప్నీ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి four lakhs seventy five thousand చెప్తుండు. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి లైవ్లో వెహికల్ చూసుకోరు సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.